ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, విశాఖ కేంద్రంగా అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుతూ ఉన్నాయి. విశాఖపట్నం ఆర్థిక అభివృద్ధిలో దోహదపడే అనేక అంశాలు గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఇటీవల కాలంలో శంకుస్థాపన చేయబడినటువంటి మన చిరకాల వాంఛ, ఉత్తరాంధ్ర చిరకాల వాంఛ రైల్వే జోన్కి సంబంధించి అనేక అడుగులు పడటం, ముఖ్యంగా ఈరోజు జిఎంని అపాయింట్ చేయడం ఒక శుభారంభంగా భావిస్తున్నాం. ఒక తొలి జిఎంగా మన జోన్కి తొలి జిఎంగా సందీప్ మాథుర్. ఎందుకు రైల్వే జిఎం అనేటువంటిది స్పష్టం చేస్తున్నానంటే, గతంలో కూడా రైల్వేకి సంబంధించిన మన నియోజకవర్గంలో ఇరువైపులా రైల్వే పొడవైనటువంటి మార్గం ఉంది, మీ అందరికీ తెలుసు. ఒక అండర్ పాస్ వేయాలన్నా, స్టేషన్లు డెవలప్ చేయాలన్నా, రైల్వేలో ఉండేటువంటి అనేక అంశాలు, రైల్వేకి సంబంధించినటువంటి డెవలప్మెంట్లు ఏ యాక్టివిటీ ఉన్నా మన జోనల్కి ఒకప్పుడు ఈస్ట్ ఈస్టర్న్ రైల్వే వచ్చేటప్పటికి కలకత్తా హెడ్ క్వార్టర్స్గా ఉండేది, తర్వాత కాలంలో భువనేశ్వర్ హెడ్ క్వార్టర్స్గా ఉండేది. అంటే హెడ్ క్వార్టర్స్ మీన్స్ జిఎం ఉండేవారు, జనరల్ మేనేజర్కే ఆ జిఎంగా ఉండేవారికే ఎక్కువ అధికారాలు పవర్స్ ఉంటూ ఉంటాయి ఏదైనా డెసిషన్ మేకింగ్లో. డివిజనల్ రైల్వే మేనేజర్ అంటే ఇప్పటివరకు కూడా ఒక డిఆర్ఎం హెడ్ క్వార్టర్స్లో ఉండేటువంటి ప్రాంతమే మనం అది ఉండడం, ప్రతి అప్రూవల్కి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఒక ప్రజాప్రతినిధిగా నేను లాంగ్ స్టాండ్ ప్రజాప్రతినిధిగా సుమారు తొంభై ఐదు నుంచి నేను జడ్పీటీసీగా ఉన్నాను, ఎమ్మెల్యేగా పనిచేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నప్పుడు రైల్వే ప్ర ఏ అంశం వచ్చినా అక్కడికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా అప్రూవల్స్కి వచ్చేటప్పటికి మనం అడిగినప్పుడు ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే జిఎం గారికి పెట్టడం జరిగింది అనేటువంటి వాదన వచ్చేది ఉండే. సో ఈరోజు రైల్వే జోన్ ఏర్పాటు అవడం నేరుగా మొట్టమొదటి జిఎంగా ఈరోజు సందీప్ గారిని అపాయింట్ చేయడం అందుకనే శుభపరిణామం అంటున్నాను. ఈరోజు ఇక్కడ ఏదైనా అంశం వస్తే వెంటనే రైల్వేకి సంబంధించినటువంటి ఇప్పటికీ కూడా మన నియోజకవర్గం ప్రత్యేకంగా అనేక అంశాలు ఉన్నాయి. ఆ జిఎం డిస్క్రిప్షన్తో తీసుకోవాల్సినటువంటి అండర్ పాసెస్లో ఇంకా చాకలగడ్డ ఏరియా కావచ్చు, వెంకటాపురం ఏదైతే ఇప్పుడు అంత గతంలో నేచురల్ ఫ్లోని వెళ్ళటానికి చేసినటువంటి మదాలే మనం ఆశ్రయం పొందుతూ ఈరోజు మార్గాలుగా కొన్ని వాడుకుంటూ ఉన్నాం మన ప్రాంతంలో. కొత్తగా ఈరోజు లెవెల్ క్రాసింగ్స్ ఉన్న చోట కొత్తగా మనం అండర్ పాసెస్ అంటే మధువులను మనం వాడుతూ ఉంటాం వాడుక భాషలో, అలాంటివి నిర్మాణాలు అయినప్పటికీ పాత ఏదైతే కొత్తపాలెం కింద ఉన్నవి కానీ లేకపోతే వెంకటాపురం కానీ చాకలగడ్డ ఏరియాలో ఏదైతే గవరకంచనపాలెం వెనకున్నవి ఇవన్నీ కూడా ప్రజల అవసరార్థం అవి వాడుకలోకి తీసుకురావాలనేటప్పటికీ ఇక్కడికి వచ్చేటప్పటికి నిర్ణయాధికారాలు స్వల్పంగా ఉంటాయి divisional railway head quarters. So G M స్థానంలో ఇక్కడికి రావడం వల్ల రైల్వేకి సంబంధించిన అనేక అంశాలు పరిష్కారం అవుతాయనేటువంటి భావన కలుగుతుంది. అందులో ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి కూడా రైల్వేకి సంబంధించినటువంటి అనేక అంశాలు సెటిల్ అయ్యే అవకాశం ఉంది. సో అందులో మనకి పరి ఈరోజు పరిపాలన అనేటువంటిది ఇక్కడి నుంచి మొదలయ్యే అవకాశం ఒక జిఎం ఏర్పాటుతో, ఎందుకంటే వారు తాత్కాలిక ఏర్పాట్లు చేసుకొని ఇక్కడికి వస్తారు. మీ అందరికీ తెలిసి ఇప్పటికే నూట నలభై తొమ్మిది కోట్లు మంజూరయ్యి ముడసర్లావులో గత ప్రభుత్వం గత పాలకులు రైల్వే జోన్కి స్థలమే కేటాయించలేకపోయినారు, మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముడసర్లావులో ల్యాండ్ ఏర్పాటు చేయడమే కాదు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, వాళ్ళు వర్క్స్ కూడా స్టార్ట్ చేసి ప్రధాన కార్యాలయం సుమారు ఒక పదకొండు అంతస్తుల బిల్డింగ్స్ని అక్కడ ఏర్పాటు చేసే విధంగా ఈరోజు కార్యక్రమాలు మొదలు పెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రధాన అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటిగా పరిష్కారం చేసుకుంటున్నాం. రైల్వే జోన్ ఏర్పాటుతో మన హెడ్ విశాఖపట్నంలో ప్రగతిలో కూడా అది ప్రధానమైనటువంటి భూమిక వహిస్తుంది, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఒక జోనల్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడికి వచ్చిందంటే ఆటోమేటిక్గా అది ఎకనామిక్ గ్రోత్కి దోహదపడుతుంది. మన నగరం ఇప్పటికీ ఈస్టర్న్ నేవల్ కమాండ్కి ఒక హెడ్ క్వార్టర్స్గా వైజాగ్ ఉంది. దాని ఫలాలు మనం చూస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా విశాఖపట్నంలో కనబడుతున్నారంటే అది నేవీ వల్ల, ఇక్కడ అది హెడ్ క్వార్టర్స్ కావడం వల్ల ఇక్కడ ఉంది. సో దానిలో భాగంగా మనం ఈరోజు మనం ఏదైతే మన దగ్గర నుంచి ఉన్నటువంటి అనేక అంశాలు మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఈరోజు రైల్వే ఇష్యూ కానీ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు మాట్లాడుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మోడీ గారు కూడా మనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈ పన్నెండు నెలలు మీరు తీసుకుంటే ఇప్పుడు ఈరోజు పన్నెండో తారీఖుకి ఈ నెల మనకి సంవత్సర కాలం అవుతుంది. ఈ పన్నెండు నెలల్లోనే ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల కోట్ల నేషనల్ హైవే ప్రాజెక్టు మన రాష్ట్రానికి కేటాయించారు. డెబ్బై రెండు వేల కోట్ల విలువైనటువంటి రైల్వే ప్రాజెక్ట్స్ ఈరోజు ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అటు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా విశాఖ పార్లమెంటు మెంబర్ భరత్ గారు కూడా దీనిలో అనేక మార్లు ఈ ప్రస్తావన తీసుకురావడం త్వరలోనే మా అందరిపైన మాకు మేమందరూ కూడా వెయిట్ చేస్తుంది ఒక గజెట్, అఫీషియల్ గజెట్ కూడా నోటిఫికేషన్కి మనం రైల్వే జోన్ పైన స్పష్టంగా ఒక గజెట్ నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతుంది. దానికి కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక శుభ పరిణామం. విశాఖపట్నానికి రైల్వే జోన్ హెడ్ క్వార్టర్స్ ఈరోజు ఇప్పటి వరకు కూడా మనము ఆ మాటల్లోనే విన్నాం. ఈరోజు చేతల్లో ఒక అధికారి నియామకం ద్వారా చాలా స్పష్టంగా, ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు విమర్శకులు విమర్శిస్తూ ఉంటారు రైల్వే జోన్ జరిగిందని, కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దాన్ని పక్కన పెట్టడం, కనీసం ల్యాండే అలాట్ చేయలేని పరిస్థితిలో నెట్టివేయబడడం వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈరోజు అది నెట్టివేయబడింది. ఈరోజు జిఎం నియామకంతో స్పష్టంగా ఈరోజు ఏదైతే ప్రభుత్వ వైఖరి ఉందో, ఈరోజు నిధులు మంజూరు చేయడమే కాదు, పనులు ప్రారంభించుకోవడమే కాదు, కార్యకలాపాలు అంటే పరిపాలనా కార్యక్రమాలు త్వరలో ప్రారంభం అవుతున్నాయనే దానికి సందీప్ గారి నియామకమే ఒక ఉదాహరణగా మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రేపు రాబోయే కాలం అంటే ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనైనా జిఎం గారు ఇక్కడ కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి షిఫ్ట్ అయిపోయినట్టే మిగిలిన ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో దాన్ని అన్నీ కూడా గజెట్ రూపంలో త్వరలో రాబోతూ ఉంది. సో అది మనకు డెఫినెట్గా మన విశాఖ కేంద్రంగా మనకి ఈ రైల్వేకి సంబంధించినటువంటి ఇది ఎన్నో చిరకాల వాంఛ తీరబోతుంది. ఆ తీరే కార్యక్రమంలో ఈ నియామకం చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీ అందరి ద్వారా నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.